పిల్లలతో కూడా మరి పూలమాల వేయడం జరిగింది. మరి దళిత నాయకులు, ప్రజా సంఘాల నాయకులను, మరి బీసీ నాయకులను, మైనార్టీ నాయకులను అందరినీ ఆహ్వానించి మరి మానేయులకు నిత్య పూలమాల కార్యక్రమం చేపట్టి ఈ రోజుకు 300 రోజులు కాబట్టి ఈరోజు మన గౌరవనీయులు కేపీ వివేకానంద గారు, జేబీ రాజు గారు, మరి ఇక్కడికి జాంగీర్ గారు, చాలా మంది నాయకులు వచ్చారు. మరి ఈ కార్యక్రమం మన ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని ప్రతి ఇంట్లో ఉండాలి, చదవాలి. బైబుల్, ఖురాను, మరి భగవద్గీత ఎట్లా ఉంటుందో మరి ఈ భారత రాజ్యాంగం కూడా ఇంటింటి ఉండాలని భారత రాజ్యాంగం బుక్కులు మీకు అందరికి అందజేస్తున్నాం. గతంలో కూడా ఇచ్చాం, ఇప్పుడు కూడా ఇస్తాం. మీకు ఏ సబ్జెక్ట్ మీద అయినా కానీ మన తప్పెట్ల స్కైలాబాబు గారు చాలా విషయాలు చెప్పారు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్లో ఏమున్నాయి, ఏమంటున్నది, మనకు స్వేచ్ఛ, సమానత్వము. మరి ఇంతకుముందు గాలి వినోద్ కుమార్ గారు కూడా మాట్లాడారు, ఇప్పుడు మన జేబీ రాజు గారు కూడా మాట్లాడతారు. మీరు సైలెంట్ గా ఉండండి, ఇది 6 గంటల వరకు ప్రోగ్రాం కొనసాగుతుంది. ఇప్పుడు మన దళిత నాయకులు శివ గారు, అట్లాగే ఈ జేబీ మాసిన సలహాదారులు ప్రభుదాస్ అన్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మహిళా నాయకురాలు శోభారాణక్క గారు, అట్లాగే లక్ష్మీ మేడం గారు, చాలా మంది సత్యవతి గారు, వార్డు మెంబర్ 130 డివిజన్, మరి వాణినగర్కు వార్డు కౌన్సిలర్గా చేసిన సత్యవతి గారు మాకు సహాయ సహకారాలు అందించారు. వారిని ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా, అట్లాగే రాజేంద్ర ప్రసాద్ మరి వాణినగర్ అధ్యక్షులు వారు కూడా సహాయ సహకారాలు అందించారు, వారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి కుటుంబం సమేతంగా వచ్చినటువంటి మరి భూదాల అమర్ బాబు అన్న కుటుంబాన్ని కూడా మేము జైభీములు తెలియజేస్తున్నాము. వాళ్ళ కుమార్తెకు మన కుమారుడు సహాయ సహకారాలు అందించారు. మరి వదిన కూడా మాకు పోయినప్పుడల్లా టీ పెట్టి సహాయ సహకారాలు అందించిన వారికి, అట్లాగే కీలుకాని లక్ష్మణన్న మన జిల్లా నాయకులు, సిపిఎం పార్టీ జిల్లా నాయకులు, మండల కార్యదర్శిగా ఇక్కడ కొనసాగుతున్నారు. వారికి మరి అవిజయ్ జేమ్స్ అన్న గారు, డాక్టర్ జేమ్స్ అన్న గారు కూడా సహాయ సహకారాలు, అట్లాగే ఆయిలన్న గారు కూడా మరి వారు కూడా కాంగ్రెస్ ఐఎన్టీయూసీ నాయకులు, వారు కూడా సహాయ సహకారాలు అందించారు. మాతో పాటు తిరిగారు, బుక్స్ల విషయంలో కూడా సహాయ సహకారాలు అందించారు. అట్లాగే ఏసురత్నం కాక మరి వారు ఆ డైరెక్షన్ సలహాలు సూచనలు వారు కూడా మాకు అందించి మమ్మల్ని ముందు నడిపించారు. నరహరి అన్న, బుచ్చన్న, మరి మీసాల బుచ్చన్న అంటాం, మరి శివ గారు, అందరూ మహిళా నాయకురాలు మన మాధవి గారు, విద్యా గారు, చాలా మంది విజయ్ గారు, మన మంచిని నా శిష్యుడు మంచిని ఆంజనేయులు గారి సతీమణి విజయమ్మ మరి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళ తండ్రి గారు, వారి పిల్లలు కూడా భారత రాజ్యాంగం కోసం ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినా కూడా భారత రాజ్యాంగానికి ముందుకు తీసుకెళ్ళాలి, అందరి మనసులో ఉండాలి, అందరూ దీన్ని చదివే విధంగా అనువాదించే విధంగా మరి వారు కూడా మరి సహాయ సహకారాలు అందించారు వారికి. అట్లాగే భాస్కర్, మరి బాలన్న, సంగి మహేష్ అన్న గారికి అందరికీ, ఎందుకంటే ఒకళ్ళ పేరు చెప్పలేమనకుండా మీరు అందరూ మరి సత్యన్న సండూరు యాదయ్య ఒకసారి పరిచయం కావాలి. మరి ట్రెజరర్ అయిన మరి మేకల సత్యనారాయణ గారు సహాయ సహకారాలు అందించారు. అన్న సత్యనారాయణ గారు కూడా మరి స్టేజ్ మీద పరిచయం కావాలి. ఎందుకంటే ఇప్పుడు మనోళ్ళు అన్ని స్కూల్ బాలస్వామి గారు స్టేజ్ మీదకి రావాలి. బాలస్వామి గారు మరి బీసీ నాయకుడు, మాకు కూడా సహాయ సహకారాలు అనుదినము మరి మా ఇంట ఉండి అన్ని సహకారాలు అందించారు. ఈ ఫౌండరు, దీనికి మాజీ చైర్మన్ మా యొక్క కాక గారు మరి రామడుగు సిద్ధయ్య గారికి కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. మా మన్నే సత్తయ్య మా కాక నా గురువు, ఆయన మరి ఈ హైదరాబాద్ రావడానికి మరి నన్ను సహాయ సహకారాలు అందిస్తూ ఆయన మా గురు మా కాక గారికి వారికి కూడా జైభీం తెలియజేస్తున్నాను. మరి మాజీ చైర్మన్ రెండుసార్లు ఈ యొక్క భవనానికి మరి చైర్మన్గా మరి బాధ్యతలుగా చేపట్టి ఈ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసిన మరి మధ్యలో సత్యనారాయణ గారికి మరి జైభీములు తెలియజేస్తున్నాం మా కమిటీ తరఫున. అట్లాగే మన సోదరుడు సంతోష్, మన సమ్మన్న గారు కూడా ఇక్కడ భవనం విషయంలో అన్ని కొండలు గారు మరి శివ గారు అందరికీ పేరు పేరున అందరూ స్టేజ్ మీదకి రావాలి.
సభ ఒక్క నిమిషం పెద్ద అన్నా
పరిచయం కావాల్సిన కోరుతున్నాం.
శైలా బాబన్న గారికి అది కప్పడ
స్కైలా బాబా గారికి సన్మానించాలి, మెమంటో అందజేయాలని మరి అందరికీ మెమంటో
అన్న లక్ష్మణన్న ఒక్క నిమిషం నా మెమోటోలు ఇవ్వాలి.
ఇంత మంచి మన సబ్జెక్టు మనకు అందించారు. ఈ సబ్జెక్టు 1,00,000 రూపాయలు ఇచ్చి ఒక టీచర్ని పెట్టుకున్నా మనకు చెప్పరు. జేబీ రాజు గారు కూడా రావాల్సింది. అయ్యా జేబీ రాజు గారు రావాలి. జేబీ రాజు రావడానికి మరి ఎన్నో సహాయకారాలు అందించిన బాలరాజు అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. బాలరాజు అన్న పరిచయం కాలరా. మేమంటూ అందజేస్తున్న మంచి ఆనంద్ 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 రావాలి. ఆనంద్ బాబు, అమర్ బాబు అన్న తనయుడు ఆనంద్ బాబు దా. మరి సహాయకారాలు అందించారు బాబు, రావాలి. మహిళా సోదరులు రాజమ్మ గారు, మరి స్వరూప గారు, అలాగే మాధవి, విద్య అందరికీ పేరు జైభీములు. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.